Rebsa collections అండి. టుడే కలెక్షన్స్లో దుప్పటాస్ చూసుకుందాము. ఇది 225 అంత ఉంటుందండి. మంచి జార్జెట్ అండి. దుపట్టా ఈ విధంగా వస్తుంది. ఒక్క దుపట్టా తీసుకుని రెండు మూడు డ్రెస్సెస్ కూడా వేర్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుందండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 79 రూపీస్ అండి. ఇందులో బాందిని డిజైన్ ఒకటి ఉందండి. బాందిని డిజైన్ ఇది చాలా బాగుందండి. ఒకలాంటి పర్పుల్ కలర్ అండి, గ్రీన్, ఇది బాందినీలో మరూన్ అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 79 రూపీస్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్స్. ఒక దుపట్టా చాలా డ్రెస్సెస్కి వేర్ చేసుకోవచ్చు. ఇది ఓవరాల్గా 225 నుంచి 2.5 ఉంటుందండి. చాలా స్మూత్గా ఉంది. జార్జెట్ క్లాత్ అండి. చాలా బాగుంది. Thank you for watching అండి.